అవినీతికి మారుపేరు పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ రామప్పలనాయుడు. అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ప్రథమ స్థానంలో ట్రాన్స్ఫర్ అయిన రామప్పలనాయుడు అధికార నాయకులతో కుమ్మక్కై లంచాలు ఇస్తే జాబ్లు మున్సిపల్ ఆఫీస్ పేరుని నట్టేట ముంచిన అధికార పార్టీ నాయకులు కమిషనర్ లంచం పడితే చాలు జాబ్ నీకే కమిషనర్ బాగోతం వెలుగులోకి వచ్చింది.
పార్వతీపురం మున్సిపల్ కమిషనర్పై విరుచుకుపడ్డ incharge Bonela Vijay Chandra bypass road Telugu Desam party నియోజకవర్గం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎంత అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయో అంతా బయట పెడతాం. అధికార నాయకులు ఇటువంటి వారికి కొమ్ము కాయటం పార్వతీపురం మున్సిపల్ దురదృష్టకరమని ఆయన తెలిపారు.
ఈరోజు మీ అందరినీ కలవడానికి పార్వతీపుర పట్టణ మున్సిపాలిటీలో జరిగిన అవినీతి గురించి, అక్రమాల గురించి మీ అందరికీ తెలియజేయాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్వతీపురం మున్సిపాలిటీ కమిషనర్ గారి చేతి వాటం, అవినీతి చేసిన విధానం మీ అందరికీ తెలియజేయాలని ముందుకొచ్చాం. ఆయన ఒక కమిషనర్ కింద కాకుండా ఒక కలెక్షన్ ఏజెంట్గా ఇక్కడ లోకల్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో అలజంగి జోగారావుతో కుమ్మక్కై చెయ్యలేని అవినీతి, చేసిన అవినీతి మీ ముందుకు చెప్పాలని వచ్చాం. మీ అందరికీ తెలిసిందే, ఏదైతే అవుట్ సోర్సింగ్ జాబులు ఉన్నాయో అవుట్ సోర్సింగ్ జాబులు కూడా కరెక్ట్ ఎలిజిబుల్ పీపుల్కి ఇవ్వకుండా, అర్హత కలిగిన పిల్లలకి ఇవ్వకుండా నిన్నటికి నిన్న హుటాహుటీగా ఏదో కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్టు విధానంగా 20 మందికి రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఆ 20 మంది ఎవరనేది ఆ నియోజకవర్గంలో వార్డులు అడిగితే వాళ్ళందరూ కూడా.